రావులపాలెం హిందూ ఫ్యామిలీ రెస్టారెంట్ కుండ బిర్యానీ తిందామని చెప్పేసి మేము వెళ్ళాము. కాకపోతే చివరికి చికెన్ మొగలాయి బిర్యానీ తిని అయితే ఇంటికి వచ్చాము. అసలు ఏం జరిగిందో చెప్తే వీడియో చివరి దాకా చూడండి. అలాగే రావులపాలెంలో నేను చూసిన మొట్టమొదటి సినిమా హరిహర వీరమల్లు అక్షర సినిమాస్లో. ఈ థియేటర్ ఎక్స్పీరియన్స్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. సో థియేటర్ లోపల ఎలా ఉంది ఏంటి కూడా మీకు ఈ వీడియోలో నేను చూపిస్తాను, వీడియో చివరి దాకా అయితే చూడండి. మొన్న ఆదివారం హరిహర వీరమల్లు మూవీ టికెట్స్ అయితే మేము అక్షర సినిమాస్లో అయితే బుక్ చేసాము. యాప్ వచ్చేసి డిస్ట్రిక్ట్ యాప్ అండి. సో జొమాటో వాళ్ళది. నా దగ్గర యాక్సిస్ మైజోన్ క్రెడిట్ కార్డు ఉండడం వల్ల ఒక టికెట్ అయితే మనకి ఫ్రీగా వస్తుంది. అంటే మనకి టూ టికెట్స్కి ఒక టికెట్ మనీ అయితే డిస్కౌంట్ అయితే వస్తుంది. సో ఒక టికెట్ అయితే two hundred rupees, so four hundred rupees. కాకపోతే మనకు టూ హండ్రెడ్ రూపీస్ తగ్గడం వల్ల టూ హండ్రెడ్ రూపీస్కి మాకు టూ టికెట్స్ అయితే వచ్చాయి. టూ హండ్రెడ్ ప్లస్ జిఎస్టీ అన్ని కలిపి టూ ఫిఫ్టీ నైన్ రూపీస్ అయితే అయింది రెండు టికెట్లు కలిపి. మా ఊరి నుంచి Akshara cinemas nearly twenty five kilometres అయితే ఉంది. అంటే రావులపాలెం మాకు ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ వస్తుంది. సో మాకు వన్ అవర్ జర్నీ అయితే పడుతుంది. మేము ఐదు గంటలకైతే బయలుదేరాము. మా షో వచ్చేసి ఆరు గంటలకి, నియర్లీ సిక్స్కి అయితే మేమైతే థియేటర్ దగ్గర రీచ్ అయిపోయాము. ఇది మీకు చూపించేది పార్కింగ్ ఏరియా అండి. సో అక్షర సినిమాస్కి అయితే మనం రీచ్ అయిపోయాము. లోపల అంబియన్స్ అయితే చాలా బాగుంది. ఇన్సైడ్ వ్యూ అయితే అదిరిపోయింది. సో మీకు అది కూడా చూపిస్తాను చూడండి. ఇప్పటి వరకు నేను చూసిన థియేటర్లో అంటే నియర్ బై మన మండపేట, రాయవరం, సో రాజమండ్రి కూడా నేనైతే థియేటర్ కొన్ని థియేటర్కి వెళ్ళాను. సో అలాగే రావులపాలెంలో నేను చూసిన థియేటర్లో ఇదైతే బెస్ట్ థియేటర్ అని చెప్పి చెప్తాను నా ఎక్స్పీరియన్స్ ప్రకారం అయితే. ఇది నా మొదటి సినిమా రావులపాలెంలోనే. రావులపాలెంలో ఫస్ట్ టైం అయితే నేను సినిమా చూడడము. సో అక్షర సినిమాస్లో అయితే చూస్తున్నాను హరిహర వీరమల్లు. యాక్చువల్లీ ఏంటంటే మా ఊరికి నియర్ బై దగ్గరలో అయితే మాకు మండపేట, రాయవరం థియేటర్స్ ఉంటాయి. ఎప్పుడు కూడా అక్కడికైతే వెళ్తాము. కాకపోతే ఈసారి ఏంటంటే మా ఫ్రెండ్ రావులపాలెం ఫేమస్ కుండ బిర్యానీ తిందాం అని చెప్పేసి అన్నాడు. మా వాడైతే కుండ బిర్యానీ ఎప్పుడు తినలేదు రావులపాలెంలో, నేను కూడా తినలేదు. సరే అని చెప్పేసి ఇంకా మేమైతే బయలుదేరాము. యాక్చువల్లీ కుండ బిర్యానీ తిన్న తిన్నాను నేను, అంటే రావులపాలెంలో తినలేదు, మండపేటలో తిన్నాను, అలాగే హైదరాబాద్లో తిన్నాను కొన్నిసార్లు. సో అంతేకాని తప్ప రావులపాలెం అయితే ఎప్పుడు తినలేదు. సో దానికోసం అని చెప్పేసి మేమైతే మెయిన్గా అయితే రావులపాలెం అనుకున్నాము. సో ఎలాగ మనం సినిమా కూడా చూడాలి కదా, రావులపాలెంలో సినిమా కూడా ప్లాన్ చేద్దాం అని చెప్పేసి అక్షర సినిమాస్లో అయితే మేమైతే మూవీ టికెట్స్ అయితే బుక్ చేసాము. సో ఇన్సైడ్ థియేటర్ వ్యూ అయితే మీకు చూపిస్తాను చూడండి. థియేటర్ వ్యూ లోపల కూడా చాలా బాగుంది వ్యూ అయితే, అంబియన్స్ బాగుంది. అలాగే సీటింగ్ కంఫర్ట్ కూడా చాలా బాగుంది. మెయిన్గా అయితే సౌండ్ సిస్టమ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. Dolby Atmos sound system super ఉంది. సో రావులపాలెం సరౌండింగ్స్ లో ఉన్న వాళ్ళకైతే ఈ థియేటర్ అయితే బెస్ట్ ఎక్స్పీరియన్స్. సో మీలో ఎంతమంది ఆల్రెడీ అక్షర సినిమాస్ లో మూవీ చూసారో కింద కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి. అక్షర సినిమాస్ లో మొత్తం టూ స్క్రీన్స్ అయితే ఉంటాయి, స్క్రీన్ వన్, స్క్రీన్ టూ. మేము వెళ్ళిన సినిమా అయితే స్క్రీన్ వన్ లో అయితే ఆడుతుంది హరిహర వీరమల్లు. సో ఇదైతే మీకు చూపిస్తుంది ఇంటర్వెల్ దగ్గర అనమాట ఫుడ్ కోర్టు. ఈ విధంగా అయితే వ్యూ అయితే ఉంటుంది. ఇక్కడైతే ఫోటో తీసుకుని మేమైతే వచ్చాము. నైన్ ఫిఫ్టీన్ ఆ టైం అయితే అయింది. సినిమా అయితే కంప్లీట్ అయిపోయింది. సినిమా కంప్లీట్ అయిపోయి మేము బయటకు వచ్చాము. బయటకు వచ్చిన తర్వాత యాక్చువల్లీ నేనైతే మా వాడు కుండ బిర్యానీ అనేసరికి ముందుగా వెళ్ళే ముందు అయితే వీడియోస్ అయితే చూశాను యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్లో ఫేమస్ ఎక్కడ అని చెప్పేసి. నేను చూసిన వీడియోస్లో అయితే ఎక్కువైతే విందు ఫ్యామిలీ రెస్టారెంట్ వచ్చింది, తర్వాత విక్టరీ గార్డెన్ రెస్టారెంట్ వచ్చింది. సో ముందైతే విక్టరీ గార్డెన్ రెస్టారెంట్కి అయితే తీసుకెళ్ళాను మా వాడిని. అక్కడైతే పెద్దగా క్రౌడ్ లేదని చెప్పేసి మా వాడు వద్దన్నాడు. అక్కడ నుంచి నెక్స్ట్ రెస్టారెంట్ విందు ఫ్యామిలీ రెస్టారెంట్కి అయితే మేమైతే వచ్చాము. ఇక్కడైతే క్రౌడ్ అయితే ఎక్కువే ఉంది. కాకపోతే మేము ఇద్దరే కదా వెళ్ళని చెప్పేసి చిన్న కుండ బిర్యానీ అయితే అడిగాము. కుండ బిర్యానీ ఆయన చూసి వస్తా అని చెప్పేసి వెయిటర్ అని అయితే అన్నారు. అక్కడికి వెళ్ళి వచ్చి ఆయన అయితే లేదని చెప్పారు. కుండ బిర్యానీ లేదన్న అయిపోయింది అన్నారు. సో ఇంకా అప్పటికే మాకైతే నైన్ థర్టీ దాటింది. ఇంక వేరే రెస్టారెంట్కి వెళ్దామన్నా టైం వేస్ట్ అవుతుంది, మళ్ళీ అక్కడ ఉంటుందో ఉండదని ఆలోచనతో ఇంకా ఆలోచించి ఇంక మా వాడైతే చికెన్ మొగలాయి బిర్యానీ తిందామని చెప్పేశారు. చికెన్ మొగలాయి బిర్యానీ అయితే ఆర్డర్ పెట్టాము. సో ఆ విధంగా మేము కుండ బిర్యానీ తినడానికి వెళ్ళి చికెన్ మొగలాయి బిర్యానీ తిన్నాము.
నీ ఎలాగుంది?
చికెన్ మొగలాయి బిర్యానీ అయితే మా వాడికి టేస్ట్ నచ్చింది. సో నాకు కూడా నచ్చింది. టేస్ట్ అయితే బాగానే ఉంది బిర్యానీ. కాకపోతే ఏంటంటే కుండ బిర్యానీ తిందామని వచ్చాం కదా, తినలేదని చెప్పేసి చిన్న సాటిస్ఫాక్షన్ అయితే మిస్ అయింది.
సరే సర్లే.
ఎన్నెన్నో అనుకుంటాం, అన్నీ అవుతాయి ఏంటి, సర్లే కానీ మరి ఇక్కడి నుంచి అయితే మేము వెళ్తూ వెళ్తూ కూడా మా వాడైతే ఇంకొంచెం ట్రై చేద్దాం అని చెప్పేసి ఆర్కే రెస్టారెంట్ కూడా వెళ్ళాము. అక్కడికి వెళ్ళేసరికి నియర్లీ పదింపావు అయిపోయింది ఇక్కడ తినేసి. ఇక్కడ కూడా అడిగాము కుండ బిర్యానీ ఉందేమని చెప్పేసి, వాళ్ళు కూడా లేదని చెప్పారు, అయిపోయిందని చెప్పేశారు. సో ఇంకా అక్కడి నుంచి మేమైతే రిటర్న్ అయితే బయలుదేరిపోయాం. అప్పటికే పదిన్నర అయిపోయింది టైం అయితే. సో ఎలాగైనా సరే మళ్ళీ నెక్స్ట్ టైం అయితే మేమైతే వెళ్ళి కుండ బిర్యానీ అయితే తిందామని అయితే మా వాడైతే అనుకున్నాడు. సో నెక్స్ట్ టైం మళ్ళీ ప్లాన్ చేయాలి. సో మీలో ఎవరైనా ఇంతకు ముందు కుండ బిర్యానీ తినుంటే రావులపాలెంలో ఏ ప్లేస్ బెస్ట్ ఒకసారి కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను చూసిన రెండు రెస్టారెంట్లు కాకుండా ఇంకా ఏమన్నా ఉంటే కనుక మాకు కూడా ఐడియా వస్తుంది. నెక్స్ట్ టైం మేము వెళ్ళినప్పుడు కూడా సెవెన్ థర్టీ ఆ టైంకి వెళ్ళేలాగైతే ప్లాన్ చేసుకుంటాము. ఖచ్చితంగా అయితే కుండ బిర్యానీ తిని అయితే వస్తాము ఈసారి. అక్కడ నుండి రిటర్న్ అయితే బయలుదేరాము. నియర్లీ ఇంటికి వచ్చేసరికి పదకొండు పావు ఆ టైం అయితే అయింది. సో అది ఫ్రెండ్స్ ఈ video. Thank you so much for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా అమ్మాయి నా ప్రపంచం.